Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అనదర్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈ సండే రోజు అనమాట. ఆ రోజు స్పెషల్గా కొంచెం కొత్తిమీర రైస్, ఎగ్ కర్రీ, బంగాళదుంపల కర్రీ అయితే చేశాను అనమాట. కొత్తిమీర రైస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది అందరికీ తెలిసిందే. నేను ఎలా చేస్తాను అనేది మీకు షేర్ చేస్తున్నాను అంతే. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని దానిలోని దాల్చిన చెక్క, లవంగా, తర్వాత ఇలాచి, పులావ్ పువ్వు కొంచెం వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందే కొత్తిమీర కొంచెం కట్ చేసుకొని ఉత్త కొత్తిమీరే గ్రైండ్ చేస్తాను. చాలామంది కొత్తిమీరలోనే ఈ మసాలా ఐటమ్స్ అన్నీ వేసి గ్రైండ్ చేస్తారు. అలా చేయడం బట్టి కొంచెం ఘాటు వచ్చేస్తుందండి. అలా కన్నా ఇలా చేసుకుంటే అవుతుంది కదా. అది ఇలా కొత్తిమీర ఉడకపెట్టలేదు, డైరెక్ట్ పచ్చిదే కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేశాను. అందుకే ఇక్కడ కొంచెం ఎక్కువసేపు వేపుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర వేసి కొంచెం కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. నేను రైస్కి ప్లస్ ఇక్కడ కొత్తిమీరకి అన్నిటికీ కలిపి నేను వేసేస్తున్నాను ఒక్కసారి. అంటే మొదట కొంచెం కొత్తిమీరకి వేసి తర్వాత రైస్కి వేసినట్టు అలా కాదు. ఇక్కడ ఏంటంటే కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు, తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ ఉంది నా దగ్గర, అది ఈ నాలుగు వేసుకొని ఇలాగ బాగా ఫ్రై చేసుకుంటాను. కొంచెం నీరు నీరులాగా వస్తుంది చూస్తున్నారా? అంటే ఆకు ఉడికితే మనకి వాటర్ బయటకు వస్తుంది కదా, అలాగా. తర్వాత టమాటా వేసుకున్నాను. టమాటా ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆల్రెడీ నేను బియ్యం కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఇది నలుగురు మనుషుల కోసం చేస్తున్నాను అనమాట. అంటే 3 గ్లాసెస్, అంటే 3 కప్స్, గ్లాసెస్ కాదు 3 కప్స్ చేస్తున్నాను అనమాట. మా నలుగురికి అలా సరిపోతుంది. అది 2 కట్టలు అయితే కొత్తిమీర వేసుకున్నాను. ఒక్కొక్కసారి నేను కొత్తిమీర పుదీనా కలిపి కూడా చేస్తాను, ఎక్కువగా అలాగే చేస్తాను. ఈరోజు నేను ఉత్త కొత్తిమీరతో చేస్తున్నాను. ఎందుకంటే కొత్తిమీర ఎక్కువగా ఉంది, అది ఇంకా ఎండిపోతుంది. ఎక్కువ అంటే ఒక 3-4 కట్టలలాగా ఉన్నాయన్నమాట. ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా రైస్లా చేసి తింటే కొంచెం స్పెషల్గా ఉంటుంది, మంచిది కూడా. నెక్స్ట్ ఏంటంటే మా పిల్లలు దీనిలో కొత్తిమీర వేసి తీసి పడేస్తారండి. అంటే కర్రీల్లో కానీ ఎక్కడైనా కొత్తిమీర వేయను, చూస్తూనే ఉంటారు నా రెసిపీలు అన్నింటిలో నేను దేనిలో కొత్తిమీర వేయను. కొత్తిమీర వేసిన ఆకు తీసి ఏరేసి పడేయడం, ఇంకా అది వేసి వేస్ట్ మాట, అస్సలు తినరు కొత్తిమీర. ఇలా కొత్తిమీర రైస్ లాగా అప్పుడప్పుడు చేసి పెడితే కొంచెం దానిలో ఉన్న ప్రోటీన్ వాళ్ళకి వెళ్తుంది కదా, అందుకని ఇలాగా అప్పుడప్పుడు చేసి పెడితే. ఈ రెసిపీ ఏంటంటే మనం లంచ్ బాక్సులకి బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక 15 డేస్కి స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి కదా, లంచ్ బాక్సులకి బాగుంటాయి. లేదంటే ఇది చేసుకొని మంచి చికెన్ కర్రీ అలా చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, అండ్ ఈవినింగ్ డిన్నర్కి చేసుకోవచ్చు, మన ఇష్టం అలాగైనా చేసుకోవచ్చు. ఏమి కాయగూరలు లేవంటే ఓన్లీ ఇది ఒక్కటి చేసుకొని పక్కన కొంచెం సలాడ్ చేసుకుంటే చాలండి. అయితే ఆకు అది బాగా వేగిపోయిన తర్వాత ఇక్కడ రైస్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకున్నాను. అంటే మనకి ఆ రైస్ కూడా బాగా వేగినట్టు వేగాలి. అది ఇక్కడైతే రైస్ కుక్కర్లో వేసుకున్నాను. నాకు రైస్ కుక్కర్ దగ్గర వీడియో అంటే కెమెరా పెట్టాలంటే అవ్వదు, అందుకని నేను అలా చూపిస్తున్నాను. అక్కడ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ సలాడ్ కోసం అని చెప్పి ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఈ చాకు చాలా చిన్న చాకు, నాది పెద్ద చాకు ఏంటంటే విరిగిపోయింది. బ్లాక్ది ఉండేది కదా నా దగ్గర, అది విరిగిపోయింది. ఇది కొంచెం చిన్న చాకు, అందుకే దగ్గరగా అలా పెట్టి కోస్తున్నాను. దీంతో ఫాస్ట్ కట్ చేయడం అవ్వదు తెలుసండి. చాకు ఒకటి తీసుకోవాలి, చాకు కూడా ఒకటి విరిగిపోయింది. అది కొంచెం పెద్దగా ఉండేది, దాంతో కట్ చేస్తే బాగా కట్ అయ్యేది. ఇదేంటంటే చిన్నగా ఉన్నాయి ఈ చాకు, దగ్గరగా ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేయాలి. ఇలాగ సలాడ్ కోసం అయితే కట్ చేస్తున్నాను. పక్కన మా పాపగల ఆనియన్ తీసుకొని వెళ్ళిపోయింది తినడానికి. ఇలాగ ఉల్లిపాయ టమాటా కట్ చేసి ఉంచుతాను. నేను పోపేసే లోపునే వీళ్ళిద్దరూ వచ్చి తీసుకొని వెళ్ళిపోతుంటారు. టమాటా ఉల్లిపాయ తీసుకొని తింటారు. మా బాబు ఏం తెలుసండి, కూరల్లో వేస్తే టమాటా తిండు, కానీ పచ్చి టమాటా అయితే కోసి ఉంచితే మటుకు తింటాడు అన్నమాట. అదొక అంతే. ఇక్కడ ఆనియను టమాటా పచ్చిమిర్చి వేసుకొని సలాడ్ చేసుకున్నాను. ఈ కొత్తిమీర రైస్ కాంబినేషన్గా ఎగ్ కర్రీ చేశాను పిల్లల కోసం. మా కోసం అయితే దుంపల కర్రీ చేశాను. రెండు రకాల వెరైటీస్. ఎప్పుడు సండే అనేసరికి 2 వెరైటీస్ కంపల్సరీ పిల్లల కోసం. మన కోసం పిల్లలకి మా అనిపించలేం కదా. వాళ్ళు కొన్ని చికెన్ ఏమైనా తెప్పిస్తుంటాను అప్పుడప్పుడు, ఒక్కొక్కసారి వద్దులే అనేస్తారు. అందుకు ఎగ్స్ తెప్పించాను అనమాట. ఎగ్స్ కర్రీ చేశాను పిల్లలకి. మాకు పొటాటో కర్రీ అన్నమాట చేశాను. అంతే, సింపుల్ కర్రీ. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొత్తిమీర రైసు, దుంపల curry, next egg curry, salad. అంతే, సింపుల్ లంచ్ మాట సండే మాది.
ఇలాగైతే చేసుకున్నా. ఇదిగోటి మాది దుంపల కర్రీ మాట. చూస్తున్నారా ఎంత బాగుంది. కొత్తిమీర రైస్తో దుంపల కర్రీ చేసుకొని తింటే భలేగా ఉంటుంది తెలుసు. అంటే వెజిటేరియన్స్ అయితే మటుకు ఈ కొబ్బరి అన్నం కానీ, లేదంటే మామూలు అలాంటి కొత్తిమీర రైస్ కానీ, టమాటా రైస్ వాటితోని దుంపల మసాలా కర్రీలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది తెలుసా. తర్వాత ఇదిగోటి ఇక్కడ కొత్తిమీర రైస్ అయితే అయిపోయింది, ఎగ్ కర్రీ అయిపోయింది, దుంపల కర్రీ అయిపోయింది, సలాడ్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ ప్లేట్లో వేసుకొని తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకోవడమే. సండే కదా, ఇతను కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి కొంతసేపు రెస్ట్ తీసుకోవడమే అంతే. ఇది నా ప్లేటు. పిల్లలకైతే ఇచ్చాను, వాళ్ళది నాన్ వెజ్ కదా ఎగ్, వాళ్ళది అటుపక్క అంటే వాళ్ళు తింటున్నారు, నేను మా వారు తింటున్నాం. ఇదైతే నా ప్లేటు, దుంపల కర్రీ, సలాడు, కొత్తిమీర రైస్. కొత్తిమీర రైస్ ఎంత మంచి టేస్ట్ వచ్చింది తెలుసండి. నెక్స్ట్ ఇది ఈవినింగ్ మాట, అంటే 4 ఆ టైంకి పాప అయితే ఈ నానో టేప్తోని బెలూన్ చేస్తుంది. సరే, నేను ఎప్పుడో మీకు చెప్పాను, మా పాప నానో టేప్తో చేసినప్పుడు మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా, అదే ఇది మాట. ఇక్కడ ఎందుకు కెమెరా అలా ఊగిందో నాకు తెలీదు, కొంచెం కదులుతుంది. అయితే నేను పట్టుకొని తీస్తున్నాను, స్టాండ్కి పెట్టలేదు అన్నమాట, పట్టుకొని తీస్తున్నాను. ఎందుకంటే అది యాంగిల్ మారుస్తుండాలి కదా, స్టాండ్కి పెడితే అవ్వదని చెప్పి నేను దగ్గరికి అంటే జూమ్ చేయడం, మామూలుగా చేయడం, అంటే అది చేస్తున్నప్పుడు దానికి ప్రత్యేకంగా మీకు చూపించాలి కదా అని చెప్పేసి నేను పట్టుకొని ఏంటంటే అది కొంచెం ఊగుతుంది అంతే. ఇలాగ నానో టేప్ చిన్న ముక్క తీసుకుంటాం, దాంతో మనకి గ్లిటర్స్ ఇచ్చారు, మీకు చూపించాను కూడా ఆ ప్యాక్ అప్పుడు. ఆ గ్లిటర్స్తోని కొంచెం గోల్డ్ కలర్ అన్నమాట వేసింది. వేసి ఇలా ప్రెస్ చేయాలి. మధ్యలో ఏదైనా పైప్ లాంటిది, స్ట్రాలు ఉంటాయి కదా అలాంటిది, కొంచెం లావు స్ట్రా అయితే పర్వాలేదు. ఇది ఏంటంటే పెన్నే ఇది అన్నమాట. చేసాక ఇదిగోటి ఇలాగా బెలూన్ లాగా అయ్యింది, చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ కొంతసేపు ఉండదండి, అదొక సరదా అంతే. అంతేనండి, ఇది ఒక చిన్న వ్లాగు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.